లో ప్రదక్షిణలు కంప్లీట్ చేసి గిరి ప్రదక్షిణ ఇక దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యాము. చూడాలి రష్ అయితే ఇగో ఇలా ఉన్నారు కంప్లీట్ గా.
ఫ్రంట్ పెట్టు లైవ్.
బ్యాటరీ ఎవరైనా జాయిన్ అయితే పింక్ చేయండి.
వాళ్ళేమనుకుంటారు మనం దాని
సంగీతకు ఒకసారి రా. ఇగో మా అక్క చాలా అంటే చాలా బాగా మాట్లాడుతుంది. మా పెద్ద లైవ్ పెట్టిన
లైవ్ పెడితే ఏం చేయాలి?
మాట్లాడు.
ఏం కనబడుతుంది?
నడు నడు నడు.
Monica Reddy nine six seven all మీ
ఇక్కడ అందరు తెలుగు వాళ్ళే ఉన్నారు ఎక్కువ.
ఎవరో వన్ పీపుల్ జాయిన్ అయ్యారు నా లైవ్ లో అయితే. హాయ్.
తెలుగు
వాళ్ళ భాష కొంచెం క్లాస్ ఉందా?
చాలా బ్లాక్ గా కనిపిస్తుంది కదా ఇక్కడ.
మాకు అనిపించలేదండి, మీరు తెలుగు వాళ్ళలాగా కనబడ్డారు మాకు. మేము చూసి తెలుగు అనుకున్నాం.
ఇగో ఇవన్నీ ద్వారాలు.
ఆహా. హైదరాబాద్ మాది.
Hyderabad. Yeah, six peoples join.
Night ఎక్కువ ఉంటుంది జనాలు.
అసలు ఎండలేదండి, ఈ రోజు వచ్చేసింది ఎండ.
ఆ సైడ్ ఫుల్ వర్షాలు పడుతున్నాయి ఇప్పుడు
నిన్న మంచిగా ఉండే.
ఆ వర్షాలు అంటే నిన్న హాలిడేస్ ఇచ్చేసారంట ఆంధ్రాలో స్కూల్కి.
అక్కడ. విజయవాడలో కూడా బాగుంటుంది.
మీకు అరుణాచలం గురించి ఏమైనా డౌట్లు ఉంటే ఇందులో పింక్ చేయండి, మాకు తెలిసిన వరకు మేము చెప్తాము.
ఆ, పో, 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 ముందు ఏం బాధ లేదు.
లైవ్
నువ్వు వెళ్ళిపోతా. నువ్వు నెంబర్ వన్ అనుకున్నాను కానీ నువ్వు నెంబర్ టూ అంటుంది. వన్ అందరూ తోసి వెళ్ళిపోతుంది. నెంబర్ వన్ ఏంటి నేను?
చాలా ఎండగా ఉంది బయటైతే. అందుకనే మేము సేఫ్ సైడ్ నైట్ టైమే చేసాము గిరి ప్రదక్షిణలు. ఎందుకంటే కంప్లీట్గా రోడ్ పైన చేయాలి. ఫోర్టీన్ కిలోమీటర్స్ ఎగ్జాక్ట్గా. నైట్ లెవెన్కి స్టార్ట్ చేసాము అరౌండ్. ఆహా సారీ లెవెన్ లెవెన్ ఫార్టీకి లెవెన్ ఫార్టీకి స్టార్ట్ చేస్తే ఎగ్జాక్ట్గా ఫోర్ థర్టీకి కంప్లీట్ అయిపోయింది.
లెవెన్ ఫార్టీ.
ఫైవ్ అవర్స్ పట్టింది ఈజీగా. ఫోర్టీన్ కిలోమీటర్స్. ఒక మన ఎస్టిమేషన్ ఏం వేసుకోవాలి, వన్ అవర్కి ఒక త్రీ కిలోమీటర్స్ అట్లా ఎస్టిమేషన్ వేసుకోవాలి. కానీ ఫస్ట్ భయం వేసింది మేము అంత నడుస్తామా అంటే, లైక్ మెయిన్ రోడ్ కదా, నార్మల్ ఇలా అయితేనేమో ఏం కాదు కదా, మెయిన్ రోడ్ కదా. But finally we did.
టికెట్లు ఎవరు తీసుకో?
Yes, ten members, ten peoples are joined.
వీళ్ళందరూ తీసుకురా.
Join.
ముందర ఇస్తారా? వన్ అవర్ వన్ అవర్
ఇవన్నీ ద్వారాలు.
ఇందాక వచ్చారు ఎప్పుడు? వచ్చారు.
ఇక్కడ రెండు లైన్స్ ఉంటాయి, ఒకటి ఫిఫ్టీ రూపీస్, ఒకటి ఫ్రీ.
ఇగో మా వారు ఏదో చెప్తారంట.
తెలుగు మంచిగా వచ్చేస్తుంది.
చెప్పు, టూ లైన్స్ ఉంది.
ఇక మా ఆయన ఎంత చెప్పడానికి ఎంత షై ఫీల్ అవుతాడంటే అసలు మేమిద్దరం క్వైట్ ఆపోజిట్. <laughs> చెప్పండి.
ఏం చెప్పాలండి మీరు?
పుష్పక్క మాట్లాడుతుంది, ఈమె మా వదిన గారు.
నేను రాననుకున్నా కానీ వచ్చేసాను. కానీ అక్కడ వచ్చినందుకు సంతోషం ఉంది. నైట్ నడ నడుద్దాం అనుకున్నాను, ఓపిక లేకుండే పడుకున్నా. ఇప్పుడు మరదలు రా రా అని పిలిచింది కానీ ఓపిక లేకుండే నాకు.
ఇక నెక్స్ట్ టైం ఇక ఏదైనా రాసి పెట్టి ఉండాలి. ఈ దర్శనం కూడా అయితే సక్సెస్ఫుల్ గా we are happy.
అలిసిపోయినందుకు ఈ దర్శనానికి వచ్చింది.
మా మింటు నిద్రపోతున్నారు. పిల్లలు ఇలా నిద్రపోతే పాపం ఎత్తుకునే వాళ్ళకి చాలా బాధ అవుతుంది.
కమాన్కి ఒక వంద మీటర్ల దూరంలో ఉంది.
ఎంత హ్యాపీ ఉందా,
అవును, ఇంకో కమాన్ ఉంది, ఆ కమాన్ సైడ్ పోవాలి.
ఏమని చెప్పాలి?
ఇగో ఈమెకు సఫకేటింగ్ కి చాలా అంటే చాలా ఇబ్బంది పడుతుంది తిను.
వాళ్ళందరూ చూసి కామెంట్లు పెడతారు అంతా. ఏం చెప్పాలి?
ఇగో మా అక్కకి నేనే ట్రైనింగ్ ఇవ్వాలి. కానీ చాలా లౌ లౌడ్ స్పీకర్ తినైతే.
వచ్చినందుకు ఎలా ఉంది, హ్యాపీగా ఉందా?
అందరు చూసి ఇంత తెలుసుకుంటుర్రో ఏమో.
ఏమో రెండే
ఈ పుష్పకం మంచిగా మాట్లాడుతుంది.
మాట్లాడినా అయిపోయింది.
ఏమని మాట్లాడింది?
హాయ్.
Arunachalam first time.
ఓం అరుణాచలేశ్వర స్వామి నమః. కామెంట్స్. అరుణాచలమా? ఎస్ ఎస్ అరుణాచలమే. See the view.
దీపాలు కూడా పెడతారేమో, మస్తు ఉంది ఇదంతా. పా. లోపల వన్ అవర్ పడుతుంది అంట. వాళ్ళది ఇదే ఊరు.
ఇది ఎగ్జాక్ట్గా
ఇది ఇంకా ఎంట్రన్స్.
ఇది ఎగ్జాక్ట్గా తిరుమలై తమిళనాడు స్టేట్లో. స్వామి నా స్వామి నా స్వామి అరుణా అరుణాచల శివ కామెంట్స్ సూపర్.
స్వామి నా స్వామి
ఎక్కడ ఇది టెంపుల్? తిరుమలై తమిళనాడు స్టేట్లో.
అది దారాలు కట్టిరు అట్లా పెట్టి.
Yeah, Arunachala Shiva. Yes, Shiva god.
Interest వస్తుంది చూస్తే.
Yes, Om Arunachala Shiva, ఓం నమ శివాయ.
నువ్వు అట్లా నవ్వుతుంది.
బాగుంది కదా ఇక్కడ.
ఫోటో దిగిర్రి.
ఇక్కడైతే వర్షం అయితే ఏం పడట్లేదు.
తిరుపతిలో పడ్డదని చెప్పు.
తిరుపతిలో లై లైట్గా ఉంది.
తిరుపతిలో పడ్డది వర్షం, కానీ ఇక్కడైతే వర్షం అయితే లేదు అరుణాచలంలో ప్రజెంట్ అయితే. ఇగో
చాలా ఎండ కొడుతుంది.
చాలా అంటే మరీ అంతేం కొట్టట్లే, ఓకే.
అందరు త- అందరు తమిళ వాళ్ళు కర్ర ఏమో అంటారు, ఏమో అంటున్నాను.
వెదర్ ఇలా ఉంది, ఎండగా.
ఎండగా.
మా అక్కగారు చెప్తారు ఎండగా.
ఆ, మరి ఎండ కొడుతుంది. నిన్న వర్షం పడ్డది తిరుపతిలో. మబ్బులు వర్షం. ఆ,
మేము కొండపైకి ఎక్కినామో లేదో వర్షం పడ్డది.
చాలా వర్షం పడ్డది.
అరుణాచలంలో ఎండ ఫుల్, తిరుపతిలో అయితే వర్షం పడుతుంది full.
ఇక్కడ అందరు తమిళ వాళ్ళు ఏమేమో.
Yeah hi Bhavani Reddy. నా దాంట్లో ఛార్జింగ్ కూడా అయిపోతుంది, నైట్ ఛార్జింగ్ పెట్టుకున్నా అయిపో అనిపిస్తుంది. బట్ చూద్దాం ఎంతసేపటి వరకు లైవ్ వస్తుందో.
ఏ గామెందుకైతే.
ఇక్కడ అరుణాచలంలో చాలా ఫేమస్ ఏందంటే ఒక టోపీ మ్యామ్ అని ఉంటది. అంటే తను మాకు కనిపియలే, చూద్దాము.
ఆమె కనవాలే మాకు.
తను డైలీ వన్ ప్రదక్షిణ చేస్తదంట డైలీ దేవుడి చుట్టూ. టోపీ మ్యామ్ చూద్దాం, మా అదృష్టం ఉంటే టోపీ మ్యామ్ మమ్మల్ని కలుస్తది.
గిరి ప్రదక్షిణ చేశారా?
ఆ! గిరి
ఆ, చేసి
మరి కనిపించలేదా?
ప్రదక్షిణ.
కనిపించాలి.
గిరి ప్రదక్షిణ చేసినాం కానీ అవునా?
నైట్ చేసింది.
నైట్ చేశారా?
ఎక్కడ కనిపించింది?
ఇక్కడ గిరి ప్రదక్షిణ.
అవునా?
ఆమె చాలా మంది fifth లింగం దగ్గర
సో we lucky పర్సన్స్.
మీరు ల- ఇగో వీళ్ళకు గిరి ప్రదక్షిణ చేస్తే వీళ్ళకు గిరి ప్రదక్షిణ చేస్తే వాళ్ళకు టోపీ అమ్మ కనిపించింది. కానీ మాకు నైట్ కనిపించలే.
ఇన్స్టాలో.
చూసాము మేము నైట్ టైము కనిపిస్తుందని, బట్ కనిపించలే. డైలీ ఫోర్టీన్ కిలోమీటర్స్ అంటే డైలీ వన్ ప్రదక్షిణ చేస్తుందంట తను. కొంతమంది ఏమో దేవతలా ట్రీట్ చేస్తారు. అంటే తను టీ టీ తాగుతుంది కదా, ఆ టీ కప్పు కూడా వదిలేస్తే కూడా ఆ టీ కప్పును కూడా తీసి ఉమ్, మిగతా వాళ్ళు నాకు తెలిసినంత వరకు కొంతమంది అయితే దేవుని ఇంట్లో కూడా పెట్టుకుర్రంట.
ఇక్కడ బయట ఉన్నారు.
కొంతమంది తెలిసిన వాళ్ళు దేవత అంటారు, తెలియని వాళ్ళు పిచ్చోళ్ళు అంటారు.
స్కూటీ ఆయన బాగానే ఎక్కింది.
బట్ దేవతనే అలా ఆ రూపంలో వచ్చిందని ఇంకా కొంతమంది అంటారు.
వచ్చింది. యూట్యూబ్ లో ఉన్నాయి చాలా వీడియోస్ ఉన్నాయి. ఫోర్టీన్ చాలా ఉన్నాయి.
ఇంకా ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? వర్షం ఉందా మేడం? ఇక్కడ వర్షం లేదు. మా లక్ ఆ, దేవుడి దర్శనానికి అయితే వర్షం పడలే. నైట్ కూడా గిరి ప్రదక్షిణకు కూడా వర్షం పడలే. లైక్ చిన్న చిన్న డ్రాప్స్ పడ్డాయి. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమో శివాయ.
ఓం నమో శివాయ.
సరే బాయ్ ఫ్రెండ్స్. ఇక లైవ్ స్టాప్ చేస్తున్నాను.
ఓం నమో శివాయ.
అంటే I mean లోపల టెంపుల్ వరకే ఎంట్రీ అయ్యాను. సో అందుకనే ఇక పాసిబుల్ అయితే నెక్స్ట్ లైవ్ చేస్తా. తిరుపతిలో లైవ్ టైర్డ్ అయిపోయాం. చే- చేద్దాం అనుకున్నా కానీ వర్షం పడ్డది, కొద్ది క్లమ్జీ క్లమ్జీగా అయిపోయింది కాబట్టి సో అక్కడ చేయలేకపోయాం లైవ్.
నేను జోక్ అన్నా, ఏమో ఇట్లా తీస్తున్నా అనుకోలేదు నేను.
మీకు ఏమైనా లైవ్లో ఏ లైవ్ అన్నా కావాలంటే feel
ఏమంటారు?
చూపించారు.
free to ping me. <laughs>
ఓం నమో శివాయ.
Like ఇక్కడ రెయిన్ లేదు కానీ చాలా ప్లేసెస్లో ఫుల్ రెయిన్ ఉంది. లైక్ తిరుపతిలో ఎంత అంటే ఫుల్ అంటే ఫుల్ రెయిన్. జస్ట్ ఇప్పుడు కార్లోకి వెళ్ళి బయట అడుగు పెడితేనే వణుకొచ్చేసింది చలి
అదే.
కంప్లీట్గా.
ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది.
Subscribe one point five
Half an hour, half an అవరా?
only live video.
ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Thank you so much friends joining to my live.
అంటే నార్మల్గా daily కదా Routines. నేను ఆ టెంపుల్కి వెళ్ళేది ఏమైనా కుకింగ్ చేసేది.
నేను చాలా అనుకున్నా తిరుపతిలో లైవ్ లైవ్ చేద్దామని, అంటే లైక్ మేము టెంపుల్ దర్శనం అయ్యాక, బట్ టెంపుల్ దర్శనం అయ్యాక ఫుల్ రెయిన్ కాబట్టి సో దర్శనం చేసుకోలేకపోయాం.
ఆ, తిరుపతి వెళ్ళి ఇక్కడికి వచ్చాను నిన్న మార్నింగ్ ఫైవ్
ఇక కొన్ని ఏదో ఇక ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఫొటోస్ తీసేసుకొని ఇక వెళ్ళిపోయాం.
Friday night join అయ్యి Twelve fifty one.
ఇక అరుణాచలంకి స్టార్ట్ అయ్యాం.
మేము హైదరాబాద్ అదే ఫ్రైడే రోజు టికెట్ రూమ్కి తీసుకున్నాం. ఫైవ్ ఓ క్లాక్కి
అరుణాచలం అరుణాచలం తిరుమలై.
దగ్గర అవుతుంది కదా.
పాపం మా అక్క చూడండి,
ఇట్లా ఎత్తుకున్నాడు వాడు బాబు
రోడ్ అంతా బాగాలేదు.
పడుకుండు
మా ఇంటి ఫుల్ యాక్టివ్, బట్ ఏంటంటే నై నిద్ర లేక పడుకున్నాడు.
పడుకున్నాడు. ఎంతమంది?
సో టెం అయ్యో పెట్టలే ఇప్పుడు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ
సో టెంపుల్లోకి వచ్చాము, ఇక లైవ్ స్టాప్ చేస్తున్నాము.
Bye.
Bye, thank you friends joining to my live. Love you all, bye.
ఇక్కడ ఒక సెల్ఫీ అందరిని.